ఒకసారి తీసుకుంటు శ్రీ దుర్గా సేవా సమితి చైత్యాల పోచమ్మవాడకు వాడకు దుర్గా సేవా సమితి పోచమ్మవాడకు సంబంధించిన మా యువత మనం రవిశేఖర్ గౌతమ్ వెంకటేష్ అరుణ్ విజయ్ హరీష్ వారి మిత్ర బృందం అందరూ కూడా ఈనాడు పోచమ్మ సేవా సమితి దగ్గర పోచమ్మ వాడ నుండి దుర్గమ్మ సేవా సమితి నుండి ముత్యాల పోచమ్మ బలారం బండి ఊరేగింపనే ఒక గొప్ప ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చేపట్టి ఇరవై మూడవ తేదీనాడు నమ్మని ఆహ్వానించినందుకు శ్రీదుర్గా సేవా సమితి సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా చాలా సంతోషం ఎందుకంటే ఆధ్యాత్మికంగా కూడా ఎప్పుడైతే మన యువత ఉన్నప్పుడే మన లోపల ఒక క్రమశిక్షణ కావచ్చు సేవాభావం కావచ్చు మంచి అలవాట్లు కావచ్చు పెద్దలను గౌరవించుకోవడం కావచ్చు విద్యాబుద్ధులు నేర్చుకోవచ్చు కావచ్చు ఒకటే అలవాటు పడుతూ ఉంటాం చాలామంది కూడా మనం చూస్తూ ఉంటాం మేము పెద్ద పెద్ద డాక్టర్లు అయినా కానీ నా వైద్యం చేస్తాం భగవంతుని లక్ష్మీ లక్ష్మీస్తాను తలబెట్టినట్టు నేను కార్యక్రమాన్ని ఆపరేషన్ చేస్తాను చేసుకుంటూ నేను అన్నాను అంటే నరేష్ తోటి కాపాడు ఏదో చేద్దామో మన బిగ్ బాస్ కూడా పైన దర్శనస్తా గారు అసలు ముఖ్య చిత్రులు అంటే ఇంత వైద్యులవైనా కానీ ఇంత చదువుకున్న వాళ్ళైనా ప్రతి వాళ్ళ ఆధ్యాత్మికత అని కోసం ఎవరి ధర్మాన్ని వాళ్ళు పాటించాలి ఇంకొకరి ధర్మాన్ని మనం అగౌరవపరచకుండా మన ధర్మాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత తొందర ఉంది హిందూ బంధువులైన మీరు సయాని నేను హిందువుగా జన్మించేందుకు గౌరవిస్తూ అదేవిధంగా పోచమ్మ వాడ బ్రాహ్మణ వాడ కలిసే ఊరు మీద పుట్టి పిలిగా అని చిన్నప్పుడు మా వికీవాదావరి స్కూలు ఈ పోచమ్మ వాడి దగ్గర ఒంటుడు ఎక్కిరా పడి అక్కడే చదువుకున్న మా గంగాధర్ మీద మీ వాళ్ళకంటే గంగాధర్ బాగుంది ఈ రకంగా ఆ ప్రాంతంతో చాలామంది పెద్ద యువతతో సంబోదాలు మరి పోచమ్మ తల్లి పోచమ్మ వాడంటే చాలామంది కూడా శ్రద్ధలతోటి ఎన్నో కార్యక్రమాలు చేస్తాం మొన్నీ మధ్యలో కూడా నేను ఇక్కడ రావడం ఇక్కడ కూచమ్మ కొంచెం కూడా రోడ్డు అవన్నీ చేసే కార్యక్రమాలు వచ్చిన సందర్భం కూడా ఈ మధ్య కావాలని తగ్గబెట్టు మరి పలారం బండి అనే ఈ కార్యక్రమాన్ని పెట్టి ఇరవై మూడవ తేదీ నాడు ఏదైతే చేస్తున్నారో అది జయప్రదం కావాలని కోచమతాన్ని నేను కూడా ప్రార్థిస్తాను తప్పకుండా ఈ ఆహారం మేరకు నేను కూడా పాల్గొంటానని చెప్పి దిగ్విజయం కావాలి చెప్తాను థ్యాంక్